Hello, welcome back to Meeseva madam channel. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు వీడియో మనకి చాలామందికి చాలా డౌట్స్ ఉన్నాయండి. ఇప్పుడు ఆడబిడ్డ నిధి పథకం, అలాగే నిరుద్యోగ భృతి, అలాగే వర్క్ ఫ్రమ్ హోమ్ అంటున్నారు, అందులోనే కౌశలం పథకం అంటున్నారు. ఈ నాలుగు ఉన్నాయన్నమాట. సో మనకి అయితే మీరందరూ ఏంటంటే చాలామంది మేము వర్క్ ఫ్రమ్ హోమ్కి సెలెక్ట్ అయిపోతే మాకు ఆడబిడ్డ నిధి పథకం వస్తుందా, అలాగే ఆడబిడ్డ నిధి పథకంకి సెలెక్ట్ అయిపోతే ఇక నిరుద్యోగ భృతి రాదా, అలా చాలామంది చాలా డౌట్స్ అడుగుతున్నారండి. అయితే వీటి గురించి ఈరోజు మనం డీటెయిల్గా తెలుసుకుందాము. ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. Meeseva madam ఛానల్కి లైక్ ఇస్తే చాలా విషయాలు మిమ్మల్ని తీసుకొస్తారని హైప్ ఇవ్వడం మర్చిపోకండి. సో మరి మనకేంటంటే ఇప్పుడు ఆడబిడ్డ నిధి పథకం కింద 1500 రూపాయలు ప్రతి ఆడబిడ్డకి కూడా అని అన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సూపర్ 6లో భాగంగా ఒక్కొక్కటిగా అయితే కనుక చేసుకొస్తున్నారు కదండి. ఇప్పుడు ఫ్రీ బస్ అయితే కనుక అమల్లోకి వచ్చేసింది. దాని తర్వాత ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే అయితే కనుక చేస్తున్నారన్నమాట. అసలైతే కనుక ఆడబిడ్డ నిధి పథకము ఈ పథకానికి ముందుగా తీసుకొస్తారేమో అనుకుంటే దానికన్నా ముందు వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే అయితే కనుక అవుతుందన్నమాట అండి. అయితే అసలు ఈ ఆడబిడ్డ నిధి పథకంకి మామూలుగా అయితే కనుక పెళ్ళైన ఆడపిల్లలకి, పెళ్ళైన ఆడపడుచులకి, అది కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని నివసిస్తున్న వాళ్ళకి మాత్రమే. అలాగే ఇక్కడ పుట్టి ఎక్కడో వర్క్ చేసుకుంటూ వేరే చోట వేరే రాష్ట్రంలో ఉన్నా సరే వాళ్ళు ఎలిజిబుల్ అవ్వరన్నమాట అండి. ఎందుకంటే ఇక్కడ ఆంధ్రప్రదేశ్ నివాసితులై ఇక్కడ అడ్రస్ ప్రూఫ్, ఇక్కడ మ్యాపింగ్, హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్న వాళ్ళు మాత్రమే ఈ ఆడబిడ్డ నిధి పథకంకి ఎలిజిబుల్ అవుతారన్నమాట అండి. సో ఈ ఆడబిడ్డ నిధి పథకం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఆడపడుచులకి నెల నెల 1500 రూపాయలు అన్నమాట అండి. ఈ 1500 రూపాయలు అంటే మనకి సంవత్సరానికి 18,000 రూపాయలు అన్నమాట అండి. సో మరి ఈ 18,000 రూపాయలు ఇంట్లో ఎంతమంది ఆడపిల్లలు ఉంటే అంతమందికి ఇచ్చేస్తారా అంటే కనుక ఇచ్చేస్తారు అంటే కనుక యాక్చువల్గా ఇవ్వాలి, ఎందుకంటే ఆడబిడ్డలందరికీ అన్నారు కనుక. అలాగని ఒకే ఇంట్లో ఒక అత్త ఒక కోడలు ఉన్నారనుకోండి, సో వాళ్ళిద్దరికీ కూడా ఎలిజిబులే కదా. కానీ రేషన్ కార్డు ఒకటే, ఒకే రేషన్ కార్డులో అత్తగారికి కోడలు ఉన్నారనుకోండి, అప్పుడు రెండు ఇచ్చే అవకాశం ఉండదు కదండి. లేదా ఆ అత్తగారికి ఏదైనా పెన్షన్ తీసుకుంటున్నారనుకోండి, వృద్ధాప్య పెన్షను లేకపోతే ఒంటరి మహిళా పెన్షన్ ఏదైనా వస్తుందనుకోండి, అప్పుడు ఈ కోడలికి ఈ ఆడబిడ్డ నిధి పథకం వచ్చే అవకాశం ఉంటుంది. కానీ ఒకే రేషన్ కార్డులో రెండు పథకాలు ఇద్దరికీ రావు కనుక రేషన్ కార్డులు వేరే అంటే అత్తగారికి వేరే కార్డు, కోడలికి వేరే కార్డు ఉంటే అటు కోడలికి ఆడబిడ్డ నిధి పథకం వస్తుంది, ఇటు అత్తగారికి ఆడబిడ్డ నిధి పథకం వస్తుంది. కానీ అత్తగారు వేరే పథకం ఏమీ తీసుకోకుండా ఉంటే కనుక అప్పుడు ఈ ఆడబిడ్డ నిధి పథకం అయితే కనుక వస్తుంది అన్నమాట అండి. సో ఇది ఆడబిడ్డ నిధి యొక్క ముఖ్యంగా చూసేది మాట అండి. రేషన్ కార్డులో రెండు ఉండాలి. ఎందుకంటే ఒకే ఇంట్లో ఉంటూ అత్తగారికి అలాగే కోడలికి ఒకే రేషన్ కార్డు ఉండి ఒకే దాంట్లో ఇద్దరికి ఇస్తారన్నది అయితే కనుక డౌట్ మాట అండి. కానీ రెండు రేషన్ కార్డులు అత్తగారికి వేరేగా, అందుకే ఇప్పుడు ఏంటంటే స్ప్లిట్ అయ్యే ఆప్షన్ మీకు వచ్చింది కదా లాస్ట్ టైం వచ్చినప్పుడు మీరు కానీ స్ప్లిట్ అయ్యి కొత్త రేషన్ కార్డుకి అప్లై చేసుకుని ఉండి ఆ కొత్త రేషన్ కార్డ్స్ వస్తే కనుక ఇప్పుడు చాలామందికి మొన్న పెట్టిన వాళ్ళు చాలామందికి కొత్త రేషన్ కార్డ్స్ వస్తున్నాయండి. వచ్చిన వాళ్ళు సచివాలయంకి వెళ్ళి ఈకేవైసీ చేసి తీసుకోవాల్సి ఉంటుంది అన్నమాట. మీ ఆధార్ కార్డు తీసుకొని వెళ్ళండి. వెళ్తే కనుక ప్రతి ఒక్కరికంటే పాత కార్డులు అందరికీ కూడా ఎనేబుల్కి వచ్చేసాయన్నమాట. పాతవి ఏవైతే ఉన్నాయో రైస్ కార్డ్స్ వాళ్ళందరికీ కూడా QR కోడ్తోని కొత్త కార్డ్స్ అయితే కనుక మనకి సచివాలయంలో ఇస్తున్నారన్నమాట అండి. సో ప్రతి ఒక్కరు వెళ్ళి తీసుకోండి. సో మరి ఈ ఆడబిడ్డ నిధి పథకం, ఈ ఆడబిడ్డ నిధి పథకం అన్నది ఇదేమి కొత్తది కాదండి. క్రిత లాస్ట్ గవర్నమెంట్లోనే ఆడపడుచులందరికీ కూడా 18,000 రూపాయలు అయితే కనుక మనకి ఇచ్చేవారు కదండి. ఈ 18,000ని ఇప్పుడు 1,500 కింద ఆడబిడ్డ నిధి పథకం కింద చేశారన్నమాట. దీనికైతే కనుక ఆంధ్రప్రదేశ్లో నివసిస్తున్న ఆడపడుచులందరికీ కూడా ఇస్తామని అన్నారు. నేను చెప్పిన రూల్ అయితే కనుక వర్తిస్తుంది అన్నమాట అండి. అలాగే మీకేంటంటే పెళ్ళయి ఉండాలన్నమాట అండి. 18 సంవత్సరాల నుంచి 50 అయితే కనుక ఉండాలన్నమాట అండి. అలాగే ఆధార్ కార్డు ఉండాలి. అలాగే మీకు రేషన్ కార్డు ఉండాలి. ఆ రేషన్ కార్డులో మీకు పేరు కూడా ఉండాలన్నమాట అండి. అలాగే మీకు ఇంకేంటంటే క్యాస్ట్ ఇన్కమ్ కూడా అడుగుతారన్నమాట. ఎందుకంటే ఇది ఇన్కమ్ బేస్ మీద వస్తుంది కనుక BPL below poverty line white ration card ఉన్నా సరే BPLలో ఉన్నారో లేదో చూస్తారు కనుక. సో అందుకే మీరు ఆ రేషన్ కార్డులో మీ పేరైతే ఉండాలి. అలాగే ఆ హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉండాలి కంపల్సరీ కూడా. మీరు ఎక్కడైతే హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అయ్యారో దానికి సంబంధించి ఏదైనా సరే పథకం ఏదైనా సరే వర్తిస్తుంది అన్నమాట అండి. మీరు ఒక చోట ఉంటూ ఒక చోట హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉంటే కనుక అది అవ్వదన్నమాట అండి ఇది. అలాగే ఆధార్ కార్డులోని ఆధార్ హిస్టరీ కూడా కంపల్సరీ అడుగుతారన్నమాట. ఎందుకంటే ఆధార్ హిస్టరీ బట్టి మీ ఏజ్ ఏమైనా చేంజ్ చేసుకున్నారా, మీ పేరు ఏమైనా మార్చుకున్నారా, ఏంటి అసలు మీరు బయోమెట్రిక్ చేసి ఉందా లేదా, మీరు డెమోగ్రఫిక్ నుంచి బయోమెట్రిక్ ఎప్పుడు మారారు, అలాగే ఏమైనా అడ్రస్ చేంజెస్ ఏమైనా చేశారు, ఇవన్నీ కూడా మనకి క్లియర్గా తెలిసేది ఆధార్ హిస్టరీ. అలాగే మీకు బ్యాంక్ అకౌంట్ ఉండాలి, దానికి NPCI అయి ఉండాలి. మ్యాక్సిమం ఆడవాళ్ళందరికీ కూడా NPCI అయిపోయిందండి. ఎందుకంటే మొన్న తల్లికి వందనం పథకం అప్పుడు చాలామందికి ఏంటంటే NPCI అవ్వకపోతే ఇంకా మిగిలిన వాళ్ళు చాలామందికి అయిపోయింది అన్నమాట NPCI. అవలేని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక పోస్ట్ ఆఫీస్ అకౌంట్స్ చాలామంది తీశారు. ఆ పోస్ట్ ఆఫీస్ అకౌంట్స్ తీసిన వాళ్ళందరికీ కూడా NPCI అయిపోయినట్లేమాటనే. ఎవరైనా అయ్యో మాకు NPCI అయిపోయిందా లేదా అని ఎవరికైనా డౌట్ ఉంటే కనుక ఈ మధ్య కాలంలోని గత 6 నెలలుగా ఎవరైనా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ కానీ తీసున్నట్లయితే 200 రూపీస్ది వాళ్ళందరికీ కూడా NPCI అయిపోయినట్లే, NPCI ఇంకా అయిపోయినట్లే మాట అండి. వాళ్ళు ఇంకా చేయించుకోని అవసరం లేదు మాట. పాతవి ఏమైనా బ్యాంక్స్ అంటే ఇప్పుడు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ తీసుకోకుండా ఎవరైనా బ్యాంక్ అకౌంట్ పాతవే వాడుతుంటే వాళ్ళు మాత్రం చెక్ చేసుకోండి. ఎందుకంటే NPCI compulsory అన్నమాట. ఈ NPCI అవ్వకపోవడం వల్ల తల్లికి వందనం పథకం చాలామందికి ఆగిపోయింది. అలాగే చాలామందికి ఇప్పుడు అన్నదాత సుఖీభవ చాలా మందికి ఆగిపోయింది అన్నమాట అండి. సో అందుకే ఇది చాలా ఇంపార్టెంట్ అనమాట. ఆధార్ కార్డ్కి మొబైల్ నెంబర్ ఉండాలి, అలాగే ఇంకా క్యాస్ట్ ఇన్కమ్ కూడా ఉండాలి. మీరు ఇక్కడ ఉంటున్నట్లుగా హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో మీ డేటా కూడా ఉండాలన్నమాట అండి. దాన్ని బట్టే మనకి ఏదైనా సరే పథకం అన్నది వస్తుందన్నమాట అండి. అయితే పెళ్ళైన ఆడపిల్లలకి మాత్రమే అన్నారు, పెళ్ళైన ఆడపడుచులకి మరి చాలామంది ఏంటంటే పెళ్లి కాకుండా పేరెంట్స్ దగ్గర ఉండిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. మరి అలాంటి వాళ్ళ పరిస్థితి ఏంటంటే కనుక పెళ్లి కాకుండా తల్లిదండ్రుల వద్దే ఉండిపోయిన ఆడపిల్లలకి కూడా ఆ ఆధార్ అంటే తనకున్న రేషన్ కార్డులోని ఇంకా ఎవరు ఎలిజిబుల్ లేకుండా ఉంటే కనుక వాళ్ళకి ఇస్తారన్నమాట అండి. సో అలాగే ఇవ్వాలి మాట కంపల్సరీ. ఎందుకంటే మరి ఆ ఇంట్లో ఇంకే పథకం తీసుకోలేనప్పుడు ఆ ఇంటి ఆడపడుచుగా తనకి ఇవ్వాల్సిన బాధ్యత అయితే ఉంది కదండి. మరి అది ఎంతవరకు తీసుకొస్తారన్నది తెలీదు. దీనికి సంబంధించిన విధి విధానాలు అయితే కనుక మనకి ఇదివరకు అంటే గతంలో ఉన్న వాటిని బేస్ చేసుకొని చెప్తున్నాం తప్ప ఇంకా ఏ రకమైన విధి విధానాలు రాలేదన్నమాట అండి. నెక్స్ట్ వచ్చేది ఏంటంటే మనకి ఈ ఆడబిడ్డ నిధి పథకమే, అలాగే నిరుద్యోగ భృతి. ఇప్పుడు తల్లికి వందనం పథకం మీకు ఫస్ట్గా తల్లికి వందనం పథకం వచ్చిందండి. దానికి మీరు అప్లై చేశారు, సెలెక్ట్ అయిపోయారు, తల్లికి వందనం పథకం వస్తుందన్నమాట మీకు. సో వస్తున్నప్పుడు మీకు నిరుద్యోగ భృతి వచ్చింది, దానికి అప్లై చేశారు. కానీ అక్కడ తల్లికి వందనం తీసుకుంటున్నప్పుడు నిరుద్యోగ భృతి వస్తుందా అని అంటే కనుక చెప్పాను కదండి, ఒకే రెండేసి పథకాలు మూడేసి పథకాలు ఒకరికే రావు మాట అండి. అది దాన్ని స్ప్లిట్ అవుతూ ఉంటుంది. అంటే వేరే వాళ్ళకి మీ ఫ్యామిలీలో ఇంకొకరికి ఇచ్చే అవకాశం ఉంటుందన్నమాట అండి. మీ రేషన్ కార్డులో ఫ్యామిలీ కదండి, రేషన్ కార్డుని బట్టి ఉంటుంది కదండి. సో అలాగమాట. అలాగే వర్క్ ఫ్రమ్ హోమ్ వచ్చేసింది కదా మీకు జాబు, ఇప్పుడు నిరుద్యోగ భృతి వస్తుంది అంటే కనుక ఎందుకు వస్తుందండి? వర్క్ ఫ్రమ్ హోమ్ అంటే ఒక జాబ్, మీరు ఒక జాబ్లో జాయిన్ అయిన తర్వాత మీ ఆధార్ కార్డు అక్కడ మీ ఆధార్ కార్డు కొట్టగానే మీరు పలానా అవుట్ సోర్సింగ్ జాబో లేకపోతే ఇంకే జాబో చేస్తున్నట్లుగా వస్తుంది అన్నమాట. సో వస్తున్నప్పుడు ఇంకా నిరుద్యోగ భృతికి ఇంకా మీరు ఎలిజిబుల్ లేనట్లే కదా. సో ఇది కాకపోతే ఏంటంటే మీరు డిసైడ్ చేసుకోవాల్సింది ఏది ముందొస్తే దానికి పెట్టాలా వద్దా అని సందిగ్ధంలోనే మీరు ఆగిపోకండి. ఏది ముందొస్తే ముందు అప్లై చేసుకోండి, ఆ తర్వాత వచ్చే వాటి గురించి తర్వాత ఆలోచిద్దాం. మాకు నిరుద్యోగ భృతి కావాలి, అందుకు మాకు మెయిన్ ఆడపిల్లలు ఏంటంటే మాకు నిరుద్యోగ భృతి 3000 కదా, ఇదైతే కనుక 1500 కదా, ఎందుకు దీనికి పెట్టడం వేస్ట్ కదా అని అనుకోవద్దండి ఎవరు కూడా. జస్ట్ మీకు ముందు ఈ పథకం వచ్చిందనుకోండి, ఇది పెట్టుకోండి, ఆ తర్వాత సంగతి అది ఏమో దానికి కూడా ఎలిజిబిలిటీ ఇచ్చారనుకోండి అప్పుడు అది కూడా పెట్టుకుందరు. కానీ అంతే తప్ప ఇది వదిలేసి దానికోసమని దానికి మళ్ళీ ఎలిజిబిలిటీ రెండు కాకుండా అయిపోతారు. అందు గురించి మొదటిగా ఏదొస్తే దానికి అవకాశం ఉన్న ప్రతి ఒక్కరు కూడా అప్లై చేయండి. ఈ వర్క్ ఫ్రమ్ హోమ్కి ఇప్పుడు మళ్ళీ కొత్తగా కూడా చేస్తున్నారు కనుక మీరు వెళ్ళి చెయ్యండి. మీకు నిరుద్యోగ భృతి వచ్చేలోపు వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ వచ్చిందనుకోండి, సంతోషమే కదండి. సో ఈ రకమైన అంటే ఇలాగ మీకు చూస్తారన్నమాట. అందుకే ఇది ఎక్కువ ఇది తక్కువ అన్నది వదిలేయండి. మొదట మన దగ్గరికి ఏది వస్తుందో దాన్ని మనం ముందు తీసుకుందాం, ఆ తర్వాత మిగతా దాని గురించి ఆలోచిద్దాం. ఈ ఆడబిడ్డ నిధి కోసం విధి విధానాలు కానీ దీనికోసం ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇంకా లేదు మాట అండి. సో వస్తే కనుక వీడియో రూపంలో మీ ముందుకు వస్తాను. జస్ట్ మీకు ఒక అవగాహన కల్పిద్దామన్న ఉద్దేశంతో నేను వీడియో అయితే చేస్తున్నాను అనమాట అండి.
ఎందుకంటే చాలామంది ఆడబిడ్డ నిధి వస్తే వర్క్ ఫ్రమ్ హోమ్ రాదా, వర్క్ ఫ్రమ్ హోమ్ వస్తే నిరుద్యోగ భృతి రావాలని చాలామంది కమెంట్స్ చేస్తున్నారు. సో ఆ కమెంట్స్ మీద నేనైతే కనుక మీకు ఆన్సర్ చేయడానికి నేను ఇలా మీ ముందుకు వచ్చాను అనమాట అండి. సో చాలా మంది ఏంటంటే క్యాస్ట్ ఇన్కమ్ అయితే కనుక ప్రతి ఒక్కరు అప్లై చేసుకొని పెట్టుకోండి. ఎందుకంటే క్యాస్ట్ రావడానికి కొంచెం టైం పడుతుంది అనమాట. చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే మీ సేవకు కానీ సచివాలయాల్లో కానీ, ఎందుకంటే వచ్చి అది పెట్టిన తర్వాత 30 డేస్ పడుతుంది అనమాట అండి. సో రీఇష్యూ సర్టిఫికేట్ వచ్చేస్తే ఇబ్బంది లేదు అనమాట అండి. చాలా మందికి రీఇష్యూ రావట్లేదు, అందు గురించి కంపల్సరీ పెట్టుకోవాలి. ఇన్కమ్ సర్టిఫికేట్స్ అయితే కనుక అందరూ కొత్తవి పెట్టుకోవాలండి. మీ ఆధార్ కార్డు, రేషన్ కార్డు, అలాగే ఒక అప్లికేషన్ నింపి దానికి నోటరీ ఒకటి చేయించుకోండి. చేయించుకొని మీరు పెట్టుకోండి అనమాట. అలాగే పిల్లలకి ఇన్కమ్ సర్టిఫికేట్ పెట్టారనుకోండి, ఆ పెద్దవాళ్ళది అంటే ఫాదర్ది చైల్డ్ది కలిపి ఆధార్ కార్డ్స్, రేషన్ కార్డు ఒక నోటరీ చేయించుకొని పెట్టాల్సి ఉంటుంది అనమాట అండి. ఇది పెట్టిన తర్వాత మీరు 15 రోజులు పడుతుంది అనమాట అండి. సచివాలయంలో పెడితే వెంటనే మీరు విఆర్ఓ గారికి అక్కడ ఇచ్చేయచ్చు. ఎక్కడైనా మీ సేవలో పెడితే కనుక మళ్ళీ ఆ అప్లికేషన్ తీసుకొని వెళ్ళి సచివాలయాలకి మీరు ఇవ్వాల్సి ఉంటుంది అనమాట అండి. ఇది 15 రోజులు ప్రాసెస్ అవుతుందన్నమాట. సో అందు గురించి ఇంకా ఎవరైనా సరే క్యాస్ట్ ఇన్కమ్ పెట్టుకోలేని వాళ్ళు ఉంటే కంపల్సరీ పెట్టుకోండి. నిరుద్యోగ భృతి కానీ, ఆడబిడ్డ నిధికి కానీ, లేదా ఇంకా వర్క్ ఫ్రమ్ హోమ్ ఇప్పుడు ఇంతవరకు అయింది, తర్వాత మీకు జాబ్ వర్క్ వస్తే కనుక ఇవన్నీ అడుగుతారు. ఇప్పుడు మమ్మల్ని అడగలేదండి అని అంటున్నారు, ఓన్లీ సర్టిఫికెట్ మాత్రమే అడిగారన్నారు. ఓకేనండి, ఇప్పుడు సర్టిఫికెట్ వరకు మాత్రమే అయింది. దీని నెక్స్ట్ ప్రాసెస్ ఏంటన్నది ఎస్ఎంఎస్ కానీ లేకపోతే ఈమెయిల్ కానీ వస్తుంది. దాన్ని బట్టి మీకు నెక్స్ట్ ఏంటన్నది ఎగ్జామ్ ఉంటుందా, ఇంటర్వ్యూ ఉంటుందా, అసలు ఎలా మనం ఫేస్ చేయాలి, జాబ్ ఎక్కడ చేయాలి, ఈ వీటన్నిటి గురించి కూడా ఇన్ఫర్మేషన్ మీకు వస్తుందన్నమాట అండి. సో చాలామందికి కాల్స్ రావట్లేదు, మాకు వెరిఫికేషన్ అవ్వలేదంటే కనుక మీరే వెళ్ళి చేయించుకోండి, తప్పు లేదు, ఎందుకంటే మన అవసరం కనుక. ఇది సెప్టెంబర్ 15 వరకు ఉందన్నమాట. సో ఇప్పుడు మీకు అర్థమైంది కదండి, ఆడబిడ్డ నిధి, నిరుద్యోగ భృతి, వర్క్ ఫ్రమ్ హోమ్, ఈ మూడింట్లో ఏది ముందు వస్తే దానికే మీరు అప్లై చేయండి. అంతే తప్ప ఇది వస్తుంది కదా అని దాన్ని వదిలేసి, అది వస్తుంది కదా అని దీన్ని వదిలేసి మీరు ఇబ్బంది పడకండి, తర్వాత బాధపడకండి. వచ్చిన దాన్ని ముందు మనస్ఫూర్తిగా తీసుకోండి. సో మీకు ఒక చిన్న అవగాహన వస్తుందన్న ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను అనమాట. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ వాళ్ళందరూ పంపించడం మర్చిపోకండి.